నేను అడుగుతున్నాను, నీ మాటలో నమ్మకత్వం ఉందా? నీ క్రియలలో నమ్మకత్వం ఉందా? మనుషులు చెప్పడం కాదు సార్, దేవుడు చెప్పాలి. నా గురించి దేవుడు చెప్పాలి. నేను ఒక మాట చెప్తాను, నీ నమ్మకత్వం, నువ్వు నమ్మకంగా ఉన్నావా లేవా అనేది నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా చెప్పండి ఎవరికి కలుగుతాయన్నాడు? నువ్వు దీవించబడుతున్నావు అంటే అర్థం ఏంటంటే నువ్వు దేవునికి నమ్మకంగా ఉన్నావు. దశమ భాగ విషయములో నమ్మకంగా ఉన్నావు, అప్పగించబడిన బాధ్యతలు నమ్మకంగా ఉన్నావు, చేసే పనిలో నువ్వేమున్నావు? నమ్మకంగా ఉన్నావు. అర్థమవుతుందా? కొంతమంది నమ్మకంగా ఉంటారు. దేవుడు మనలో, నాలో, నీలో, మనందరిలో కూడా దేవుడు చూసేది ఏంటంటే నమ్మకత్వం. అయ్యా, నేను ఒక మాట చెప్పి నేను ముందుకెళ్తాను. చూడండి, తిమోతి రాసిన మొదటి పత్రికలో 3వ అధ్యాయం 11వ వాక్యాన్ని చూద్దాం. అటువలే పరిచర్య చేసే స్త్రీలను మాన్యులై, ఓకే, నాకు కావలసిన మాట ఏంటంటే పరిచర్య చేసే స్త్రీలంట అన్ని విషయాలలో ఎలాగుండాలంట? నమ్మకమైన వారుగా ఉండాలి. ఆమేన్. మన నమ్మకత్వాన్ని ప్రభు చూస్తున్నాడు. ఆమేన్. నువ్వు నమ్మకంగా పనిచేస్తే, నమ్మకంగా మనం జీవిస్తే, మన నమ్మకాన్ని చూచిన దేవుడు ఖచ్చితంగా ఏదైనా శాశ్వత కృప, దావీదుకు చూపిన కృప నీకు చూపుతాడు కదా. ఎప్పుడు అంటే బైబిల్ ఏం చెప్తుంది? అందుకే దావీదే చెప్తాడు ఏమనంటే, నేను ఆయన యందు నమ్మిక ఉంచి ఉన్నాను గనక ఆయన కృప నన్ను ఏం చేసింది? ఆవరించింది అన్నాడు. ఏమన్నాడు? 32వ కీర్తన 10వ వచనం చదవండి. కలుగును యెహోవా యందు నమ్మిక ఉంచిన వానిని అమ్మా ఏం ఆవరిస్తుంది చెప్పండి? దావీదు నమ్మకంగా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏమన్నాడు? యెహోవా యందు నమ్మిక ఉంచిన వాని ఏం ఆవరిస్తుంది చెప్పండి? దావీదుకు చూపిన కృప, శాశ్వత కృప నీకు చూపించాలంటే నువ్వు ఏం చేయాలి? దేవునికి నమ్మకస్తుడుగా ఉంటేనే. ఆమేన్, ఆమేన్. మనం ఎలాగుండాలండి? నమ్మకస్తులుగా ఉండాలి. నాలుగో విషయానికి వెళదాం. నాలుగవదిగా మనం చూసినప్పుడు ఇతడు ఎటువంటి వాడై అంటే ప్రార్థనా పరుడండి. 55వ కీర్తన 17వ చరణం చదువుదామా? సాయంకాలమున
నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును. ఆయన నా ప్రార్థన ఆలకించును.
ఆయన నా ప్రార్థన ఆలకించెను. చాలండి. ఈయన దినానికి ఎన్నిసార్లు ప్రార్థన చేస్తున్నాడు అంటే 3 మార్లు. అందరూ చెప్పండి, సాయంకాలం, ఉదయం, మధ్యాహ్నం. చెప్పండి చెప్పండి, సాయంకాలం, ఉదయం, మధ్యాహ్నం. ఇదేంటి తిరకాసు పడకండి. అసలు రోజు ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది చెప్పండి రా తల్లులారా? ఉదయం తెల్లారుజాము నుంచి ప్రారంభం అవదు, సాయంకాలం 6 గంటల నుంచే రోజు ప్రారంభం అవుతుంది. ఇప్పుడు మంగళవారం, సోమవారం 5 అవుతుంది అనుకోండి, పొద్దుగుతుందంటే మనం ఏమొచ్చేద్దాం, మంగళవారం పొద్దు వచ్చేస్తుందే. అయ్యి బాబా అలా చూస్తారేంటమ్మా. ఒక ఆవిడ శుక్రవారం సాయంకాలం శనివారం పొద్దు వచ్చేస్తుంది, నేను నూనె ఇవ్వనంటుంది. అంటావు ఏనా? అంతే కదండి. 5, 5:30 అవుతే ఏమొచ్చేస్తుంది అంటాం మనం. ఇప్పుడు వెలిగింది ఇందాక ఏమో ఉదయం అంటే ఉదయం నుంచి రోజు ప్రారంభం, ఉదయం నుంచి కాదు, సాయంకాలం 6 గంటల నుంచే. రేయి మొదటి జామ అంటే ఏంటో తెలుసా అండి? సాయంకాలం 6 గంటల నుంచి 9 గంటల వరకు ఉన్న దాన్ని ఏమంటారు? మొదట జాము, రేయి మొదటి జాము. రెండో జాము 9 గంటల నుంచి 12 గంటల వరకు, 12 గంటల నుంచి 3 గంటల వరకు ఉన్నది మూడో జాము. నాలుగో జాము ఏంటి? 3 గంటల నుంచి ఉదయం 6 గంటలు. అందుకే నాలుగో జాము. ఈయన ప్రతి సాయంకాలం అంటే ఉదయం అంట, మధ్యాహ్నం అంట. ఈయన 3 మార్లు ప్రార్థన చేసేవాడు. అంటే నేనేమంటానంటే ప్రార్థనాపరుడు. దినానికి 7 మార్లు స్తుతిస్తే 3 మార్లు ఏం చేసేవాడు అంటే రోజుకి ప్రార్థన చేసేవాడు. నేనంటాను ప్రార్థన, ప్రార్థన, మనకిచ్చిన ఆయువు పట్టు ఏంటంటే మనం లేచి ప్రార్థన చేయటమే. విచిత్రం ఏమిటంటే మనం 2 గంటల వరకు ఆల్ నైట్లో ఉన్నా మన కొంతమంది తెల్లవారుజామున ప్రార్థనకు వచ్చేసారు. నిజంగా నేను అంటాను, మనము దేవునికి మనం ప్రార్థించడం అంటే దేవునితో మాట్లాడడం. చెప్పండి, ప్రార్థన అంటే ఏంటండి? దేవునితో మాట్లాడటం. నేను ఎప్పుడు చెప్తాను, వ్యక్తిగత ప్రార్థన ఆగకూడదు, కుటుంబ ప్రార్థన ఆగకూడదు, సంఘ ప్రార్థన ఆగకూడదు. సంఘ ప్రార్థన ఆగిందా సంఘంలో కార్యాలు ఆగుతాయి. కుటుంబ ప్రార్థన ఆగిందంటే కుటుంబంలో కార్యాలు ఆగుతాయి. వ్యక్తిగతంగా ప్రార్థన ఆగిందా వ్యక్తిగత కార్యాలు ఆగుతాయి. ఎప్పుడు చెప్తాను, ప్రార్థన పరిస్థితులనే తెలుసు మనకి, కానీ పరిస్థితులు మారాలంటే ప్రార్థన చేయం. ఎదలోని ప్రార్థన చేయమంటాం. హలో, ఎదలో కాదు, మనమే దేవుని ఎదుట మోకరించి ఏం చేయాలి? ప్రార్థించాలి. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మన వ్యక్తిగతంగా ప్రార్థించే అనుభవం కావాలి.
దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థనే, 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 ప్రార్థనే. ఇప్పుడు మన వ్యక్తిగత జీవితాలలో మనం ఎంతవరకు, ఎంత సమయం దేవునితో మాట్లాడగలుగుతున్నాం? కార్యాలు చేయాలంటే ఎందుకు చేయడు? దేవుని మీదే మనం ఆనుకున్నప్పుడు, దేవుని మీదే మనం ఆధారపడినప్పుడు, చూడండి ఒక విషయం చెప్తాను. ఇతన్ని దావీదుని ఆ ఇశ్రాయేలీల మీద రాజుగా పట్టాభిషేకం చేసిందని ఫిలిష్తీయులకి తెలిసింది. తెలిస్తే ఒరే బాబు, వీడు బాలుడుగా ఉండగానే మన ఈరుడైన గొలియాతుని ఏం చేశాడు? చంపేశాడు. వీడు రాజు అవుతే మనల్ని బతకనివాడు, కాబట్టి నేను ఏం చేద్దాం, వేసేద్దాం అని ప్లాన్ చేశాడు. ఇప్పుడు చెప్పండి, దావీదు గారికి ఆ వార్త వినబడింది. వినబడగానే ఎక్కడికి వెళ్ళిపోయాడు తెలుసా? అసలు రాజుగారు ఎక్కడికి వెళ్ళాలంటే రాజా సంస్థానంలోకి వెళ్ళిపోయి సైన్యాధిపతుల్ని, ప్రధానమంత్రుల్ని వీళ్ళందరినీ పిలిచేసి, రే ఫలానా సైన్యం వస్తుంది, ఏమండి ఇంతమంది వస్తున్నారు, మరి ఏం చేద్దాం అని అడగాలి. కానీ ఎక్కడికి వెళ్ళిపోయాడు? ప్రాకార స్థలములోకి వెళ్ళి దావీదు ఏం చేస్తున్నాడంటే దేవుని దగ్గర విచారం చేస్తున్నాడు, దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు. ఈ చరిత్ర మనకు తెలుసు. 2 సమూయేలు గ్రంథం 5వ అధ్యాయం 17వ వచనం నుంచి కింద భాగం వరకు ఈ అంశాలు ఉన్నాయి. సార్ ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళారు సార్ అంటే దేవుని దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు దావీదు. ఏమని? అయ్యా వాళ్ళకి ఎదురుగా నేను వెళ్ళమంటావా నన్ను? శత్రులు నా చేతికి నువ్వు అప్పగిస్తావా అని దేవుని దగ్గర ఏం చేస్తున్నాడు? అడుగుతున్నాడు. ఎవరండి? అల్ఫా గారు, దావీదు గారు. ఎప్పుడైనా మనం అడిగావా, ప్రభా నేను ఇది చేద్దాం అనుకుంటున్నాను, ఏం చేయమంటావు? ఎప్పుడైనా మనం అడిగావా? దేవుని గురించి అయినా మనం అడిగావా? లేకపోతే నీకు సందకాడ ఆలోచన ఎత్తది, పొద్దున్న నెరవేర్చేస్తావు అంతే. వేసి రక్తం వచ్చి ఫెయిల్ అయితే సూపర్ హిట్, పాస్ అయితే సూపర్ హిట్, ఫెయిల్ అయితే అది దేవుడి మీద ఆడేస్తాం. ఏంటి ఆలోచన ఎవరిది? నీదే. పని ఎవరిది? నీదే. అది సూపర్ హిట్ అయితే క్రెడిట్ నీకా, అది ఫెయిల్ అయితే దేవునికా. అంటే నేను అంటాను ఏంటంటే, మనం ఏం చేసినా ప్రార్థనలో దేవుని దగ్గర అడిగి చెయ్యాలి. ఇప్పుడు దావీదు గారు అడిగాడు, ఎల్లు వాళ్ళందరినీ నీ చేతికి నేను అప్పగించాను, వెళ్ళానండి. వెళ్తే శత్రువులు ఏం చేశారు? తరివారు. మళ్ళీ కిందకు వచ్చేయండి. కిందకు వచ్చేస్తే 22 అదే శత్రువులు, అదే లోయ. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నాడు? యెహోవా యొద్ద మళ్ళీ ఏం చేశాడంట?
విచారించాడంట. అమ్మ గమనించండి, ముందు ప్రార్థన చేశాను, దేవుడు వెళ్ళిపోమన్నాడు, వెళ్ళిపోవచ్చుగా, మళ్ళీ వెళ్ళలేదు. నాన్న వెళ్ళాడా? వెళ్ళలేదు. మళ్ళీ అదే లోయ, అదే శత్రువులు. మళ్ళీ ఏం చేస్తానంటే తెలుసా? యెహోవా యొద్ద విచారం చేసి అడుగుతున్నాడు. అడుగుతూ ఇప్పుడేమన్నాడు? ముందే అన్నాడు నువ్వు వెళ్ళు డైరెక్ట్గా వెళ్ళమన్నాడు. ఇప్పుడేమన్నాడు? ఒరే నువ్వు డైరెక్ట్గా వెళ్ళొద్దు, చుట్టూ తిరిగి వెళ్ళన్నాడు. నేను ఒక రోజున ఆలోచించాను, ఏంటి ప్రభా మనంతా స్ట్రేట్ ఫార్వర్డ్ కదా, నువ్వు ఆగిపోయి చుట్టూ తిరిగి ఎందుకు వెళ్ళమంటే ప్రార్థన చేస్తే ప్రభు నాకు ఇచ్చిన ఆలోచన ఏంటంటే, దావీదు వస్తే డైరెక్ట్గా వస్తాడు కాబట్టి మనం ఏం చేద్దాం అని దొంగ దెబ్బ వేసేద్దాం, అంతే కదండి. అటు చెట్టు షాట్ నుంచో, చెట్టు పై నుంచో, ఏండే గోడ షాట్ నుంచో ఏదో పక్క నుంచి ఏం చేస్తారు, బాణం వేసి చంపేస్తారు. దావీదుకి ముందు చూపే కానీ పక్కన ఎవడున్నాడు వెనకాల ఎవడున్నాడు ఏమన్నా చూసుకుంటాడా? వాళ్ళ ప్లాన్ వాళ్ళదైతే దేవుడు ఏమన్నాడు అంటే, ఒరే నువ్వు డైరెక్ట్గా వెళ్ళొద్దు, చుట్టూ తిరిగి వెళ్ళి కంబల చెట్టు దగ్గరికి వెళ్ళి సప్పుడు చేయి అన్నాడు. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా. చప్పుడు చేయగానే శత్రువులకి ఏమైందో తెలుసా? కంగారు పట్టుకుంది. ఇప్పుడు నేను చెప్తానని వినండి. దావీదు ఎందుకు ప్రార్థనా పరుడంటే దేవుణ్ణి అడగకుండా దావీదు ఎప్పుడు ఏది చెయ్యలేదు. ఆమేన్. నేను అందుకే ఎవరితో ఏం చెప్పినా ప్రార్థన చేయండి, ప్రభు దగ్గర కనిపెట్టండి, దేవుడు ఏం చెప్తే అది మనం చెయ్యాలి. ఆమేన్. దేవుడు ఏం చెప్తే దాన్ని మనం చెయ్యాలి, దేవుని దగ్గర కనిపెట్టాలి. మనం గుడ్డెద్దు చేలో పడిపోయినట్టుగా వెళ్ళకూడదు. ఒక మాట చదువుతాను ఒకసారి, 5వ కీర్తన 8వ వాక్యం చదవండి. 5వ కీర్తన 8వ వాక్యం చదవండి.
యెహోవా, నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా
యెహోవా నీ నిత్యానుసారంగా నువ్వు నన్ను నడిపించు.
నీ మార్గము నాకు స్పష్టము.
చూడండి, నీ మార్గమేంటో నాకు స్పష్టంగా కనపరచుమని ప్రార్థనలు అడుగుతున్నాడు. అయ్యా, నా కొరకు పొంచి ఉన్న వారి విషయంలో నీవే నీ చిత్తానుసారంగా నన్ను నడిపించాలి. ప్రార్థనలు ఏం అడుగుతున్నాడు? నీ మార్గం ఏమిటో నాకు స్పష్టంగా కనపరచు అని అడుగుతున్నాడు. మేము అడిగేది అదే. ఏది పడితే అది చేసేయడానికి ఒకప్పుడు, ఇప్పుడు అలా కాదు. దేవుని దగ్గర అడుగుతున్నాం, దేవుని దగ్గర ప్రార్థిస్తున్నాం, దేవుని దగ్గర మనం లోబడుతున్నాం. ఈరోజు మన దైనందిన జీవితంలో నా దేవుడు ఏదైనా చేయగలంటే నా దేవుడు ఏదైనా చేస్తాడు. ఆమేన్. ఎప్పుడు చేస్తాడు అనంటే నువ్వు దేవుని సన్నిధిలో రోదించినప్పుడు, దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు నా దేవుడు ఏదైనా చేయగలడు.
చేస్తాడు. నువ్వు ప్రార్థింస్తే ఎందుకు చేయడు? దావీదు ప్రార్థించాడు కాబట్టి దేవుడు దావీదునకు కృప చూపాడు. దేవుని దగ్గర అడగకుండా, దేవుడు బయలుపరచకుండా అతడు ఎప్పుడు ఎన్నడను ఏది చేయలేదు. మన జీవితాల్లో చెప్పండి, ప్రతి చిన్న విషయంలో కూడా దేవుని అడుగుతున్నాం. నా బండి గురించి నాకు చాలా బాధ వేస్తుంది. ఒకటే బండి అయిపోయింది. నాకు ఈరోజు చెప్తే నమ్మరు, నాకు చాలా కోపం వచ్చేసింది, చాలా బాధ వచ్చేసింది. ఇది ఎవరు చెప్పుకున్నా తీరేది కాదు, దేవునికే చెప్పుకోవాలి. ఏం నాయనా ప్రభా, నాకు ఒక బండి కావాలి నాయనా, నీ చిత్తం ప్రభా ఏంటి నువ్వు నాకు స్పష్టంగా కనపరచు, నేను ఇతరుల మీద డిపెండ్ అవ్వకూడదు, నాకు బండి కావాలి. ఈరోజు నాకు చాలా బాధ వేసింది, ఎప్పుడు లేదు అంత బాధ ఉండాలి ఖచ్చితంగా. నువ్వు ఏంటో నాకు స్పష్టంగా కనపరచు నాయన, ఏదో చూపించాలిగా, అది దర్శనము లేదో. నాతో పాటు వచ్చిన ఆయన అన్నాడు, అయ్యగారు ఎలక్ట్రిక్ బండి కొనేయండి అన్నాడు. నువ్వు చెప్తే నేను కొన్నాను, ఎలక్ట్రిక్ బండి కొనాలన్నా, పెట్రోల్ బండి కొనాలన్నా, ఏం కొనాలన్నా దైవ యొక్క చిత్తం దేవుడు స్పష్టంగా కనపరిచే వరకు ఏది కొనకూడదు. ఆమేన్. ప్రార్థన ప్రభువుని అడగాలి. ఇక్కడ దావీదు అడిగాడు ఒక చోట అంటాడు 143వ కీర్తనలో, నీ చిత్తానుసారంగా నువ్వు నన్ను నడిపించు అని అడుగుతాడు దావీదు. చదవండి 10వ వాక్యం చదవండి, 143:10.
నీవే నా దేవుడవు.
నీవే నా దేవుడవు, నీవు నాకు నేర్పు.
దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను
ఇప్పుడు ఏమడుగుతున్నాడు అంటే, నీ చిత్తానుసారంగా నువ్వు నన్ను నడిపించు ప్రభువా. ఇవన్నీ ప్రార్థనలోనే నీ మార్గం అంటే ఏంటో స్పష్టంగా కనపరచు, నీ చిత్తం ఏంటో నాకు, నీ చిత్త ప్రకారంగా నువ్వు నాకు నడిపించని ప్రార్థనలు అడుగుతున్నాడు. నేను ఇక్కడ కోరేది ఏంటంటే, ఎవరైనా కానీ ప్రార్థనలో ప్రభువు దగ్గర అడిగే అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. ఇది నాలుగవది. ఐదవదిగా మనం చూసినప్పుడు అపోస్తలుల కార్యగ్రంథం 13వ అధ్యాయం, దయచేసి 22వ వాక్యాన్ని చదువుదాం.
తరువాత అతను తొలగించి
తర్వాత అతనిని తొలగించి
దావీదును వారికి రాజుగా ఏర్పరచెను.
దావీదు వానిని రాజుగా ఏర్పరచెను.
మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి.
మరియు ఆయన కనుగొంటిని, అతడు నా ఉద్దేశములన్నీ ఏం చేశాడు? నెరవేర్చాడు. ఆమేన్. నాకు నచ్చిన మాట ఏంటో తెలుసా? అతడు దేవునికి ఇష్టానుసారుడు, దేవునికే ఇష్టుడు. అందుకే నేను అంటాను, దావీదునకు దేవుడు శాశ్వత కృప చూపాడు. ఎవడికి ఇష్టడండి దావీదు? దేవునికి ఇష్టడు.
మనుషులకు మనం ఇష్టంగా ఉన్నా లేకపోయినా ఎవరికి మనం ఇష్టలుగా ఉండాలి? దేవునికి ఇష్టలుగా ఉండాలి. నేను అంటాను, దావీదు దేవునికి ఎందుకు ఇష్టడయ్యాడు చెప్పనా? దేవునికి ఏది ఇష్టమో అదే చేశాడు. అంటే ఒక మనిషి ఇష్టం గురించి నువ్వు ఇన్ని తిప్పులు పడిపోతున్నావు అంటే అసలు దేవునికి ఏది ఇష్టమో అది మనం తెలుసుకోవాలి కదా. దావీదుకి తెలుసు. అదే అన్నాడు, విరిగి నలిగిన మనసే నీకు ఇష్టం ప్రభా, నువ్వు అలస్యము చేసేవాడు కాదు. మరి దేవునికి ఇష్టం అది. విరిగి నలిగిన హృదయం ఉందా? దేవుడు మనకి ఇష్టపడ్డానికి, దేవుడు మనం చేయడానికి విరిగి నలిగిన మనస్సు దేవునికి ఇష్టం. విరిగి నలిగిన మనస్సు మనకుందా? విరిగి నలిగిన మనస్సును మనం కలిగి ఉన్నామా? ఇప్పుడు దేవుడు ఇష్టపడుతున్నాడంటే విరిగి నలిగిన హృదయం అంటే దావీదును దేవుడు ఇష్టపడడానికి దేవుడు ఇష్టపడే క్వాలిటీలు దావీదులో ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే నీలో, నాలో, మనలో దేవుడు ఇష్టపడే క్వాలిటీలు ఉండాలి. మన జీవితంలో మనం ఏమనుకుంటాం, దేవుడే మన ఇష్టానుసారంగా నడవాలనుకుంటాం. ఎప్పుడైనా నీ ఇష్టం నెరవేర్చానన్నా ఒక మాట చెప్పి ముందుకెళ్తాను. ఇప్పుడు ఒక కుష్ఠరోగి వచ్చాడు యేసుప్రభు దగ్గరికి. ఏమన్నాడు? ఆయన ఎదుటి మోకాళ్ళుని, ప్రభా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చెయ్యి అన్నాడు. అసలు దాని అర్థం ఏంటి? ప్రభా నీకు ఇష్టం లేకపోతే నా బతుకంతా కుష్ఠరోగైనా ఉంటానంటే, మరి అలా ఉంటుంది దేవునికి ఇష్టమా చెప్పండి? అందులో ఉన్న చాలా అర్థం ఉంది నాన్న. నీకు ఇష్టమైతే ప్రభు ఇది చెయ్యి అంటే, నాకు ఇష్టం లేదని ప్రభు అంటాడా? ప్రభు ఏమన్నా నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడువు కమ్ము అని అన్నాడు. అక్కడ కుష్ఠరోగులు మనం నేర్చుకునేది ఏంటంటే, నీకు ఇష్టమైతే ప్రభు అంటే అందులో అర్థం ఏంటి? ఆ దేవునికి ఇష్టం లేకపోతే అతను బతుకంత కుష్ఠరోగిగా ఉండడమా? ప్రభు ఏమన్నాడు? నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడువు కమ్ము. ఒక్కొక్కసారి దేవుని ఇష్టానికి మనం అప్పగించినప్పుడు, ఒకటి అతని ఇష్టం ఏంటి? యేసు ప్రభు దగ్గరికి ఎందుకు వచ్చాడు? యేసు ప్రభు ద్వారా బాగుపడదామని వచ్చాడు కదా. చెప్పండి, స్వస్థపడదామని వచ్చాడు కదా. డైరెక్ట్గా అడిగాడా? 10 మంది కుష్ఠరోగులు వచ్చారు, ప్రభా నువ్వు నన్ను శుద్ధుడు చేయమని అడిగేశారు కదా, నన్ను బాగు చేయమని అడిగారు వాళ్ళు. ఈడు అలాగ అడగలేదు. ఈడేమన్నాడు? నీకు ఇష్టమైతే ఏమన్నా నన్ను శుద్ధుడిగా చెయ్యి అన్నాడు. ప్రభు ఏమన్నా నాకు ఇష్టమే. ఇక్కడ నేనేమంటానంటే, దేవుని ఇష్టానికి మనం అప్పగించుకున్నప్పుడు, దేవుని ఇష్ట ప్రకారంగా మనం చేయాలనుకున్నప్పుడు, అప్పగించినప్పుడు, ఒకవేళ నువ్వు చెప్పేదే దేవునికి ఇష్టం అవ్వచ్చేమో, అది కాదంటావా? దేవుని ఇష్టం ఏంటో బయలుపరుస్తాడు. మనం కొన్ని దేవుని ఇష్టానికి వదిలేయాలి. నేనైతే అలా చేస్తాను, మనం అలా చేద్దాం. ఖచ్చితంగా దావీదునకు చూపిన శాశ్వత కృప చూపుతాడు. తర్వాత ఆరోదిగా మనం చూచినప్పుడు 78వ కీర్తన, ఈ రెండు విషయాలు టకటకా చెప్తాను. 78వ కీర్తన 72వ వచనం. దావీదు ఎలాగున్నాడంటే యథార్థ హృదయము కలిగి ఉన్నాడు. చదవండి.
అతడు యథార్థ హృదయుడై వారిని పాలించెను.
చూడండి, అతడు యథార్థ హృదయుడై వారిని ఏం చేశాడంటే పాలించాడు.
వారిని పాలించెను.
దేవునికి స్తోత్రం. ఎవరిని? ఇశ్రాయేలీల జనాంగాన్ని దావీదు ఎలాగ పరిపాలించాడే అంటే యథార్థ హృదయముతో. అందరూ చెప్పండి, నీలో నాలో మనలో యథార్థత కావాలి. యోబులో దేవుడు ఏం చూశాడు? యథార్థతను చూశాడు. దావీదు కూడా చెప్తాడు, దేవుడే చెప్తాడు దావీదుని గురించి. ఈ మాట చదవాలి. మొదటి రాజుల గ్రంథం 15వ అధ్యాయం 4వ వచనం చదువుదాం. దేవుడేమన్నాడు తెలుసా? హిత్తీయుడైన ఉరియా విషయములో తప్ప తన జీవిత దినములన్నిట యెహోవా దృష్టికి యథార్థంగా నడుచుకున్నాడు.
తన జీవిత దినముల యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎవడు ఒక ఉరియా విషయములో తప్ప తన జీవిత దినములన్నిటనట దావీదు ఎలాగున్నాడు? యెహోవా దృష్టికి, చెప్పండి అందరూ, ఎలాగున్నాడమ్మా? యెహోవా దృష్టికి ఎలాగున్నాడు? యథార్థంగా ఉన్నాడు. నీ జీవితంలో, నా జీవితంలో, మన జీవితంలో దేవుని దృష్టికి యథార్థంగా ఉంటే, ఇప్పుడు చెప్పండి, శాశ్వత కృప చూపించాడు దావీదుకి, నీకు నాకు చూపిస్తాడు లేదా? కృప చూపు నాయన, కృప చూపు నాయన అంటే యథార్థత నీలో లేకుండా కృప ఎలా చూపుతాడు? ఇంకేం చేయవు? కృప చూపు నాయన, కృప చూపు నాయన, కృప చూపు నాయన. కృప చూపాలంటే యథార్థమైన జీవితం మనకు కావాలి. నువ్వు పలికెత్తే రాదు అది. యథార్థమైన హృదయం కావాలి, యథార్థమైన జీవితం కావాలి, యథార్థమైన భక్తి కావాలి. అలా ఉన్నప్పుడే దేవుడు మన ఎడల దావీదునకు చూపిన శాశ్వత కృప దేవుడు మనకు చూపిస్తాడు. ఆమేన్. చివరిది ఏడవది, ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. మొదటి దినవృత్తాంతాలు 29:3. దావీదుకి దేవుని మందిరం మీద మక్కువ ఉందండి. చదవమ్మా మాట.
మరియు నా దేవుని మందిరం మీద నాకు కలిగి ఉన్న మక్కువ చేత.
చూడండి, నాకు మక్కువ ఉంది. ఆమేన్. అంటే మక్కువ అంటే అర్థం ఏంటి చెప్పండి? ఇష్టం అని అర్థం. కొంతమందికి కొన్ని వాటి మీద మక్కువ ఎక్కువ ఉంటుంది, చెప్పలేండి. నేను ముగిస్తున్నాను. దేవుని మందిరం అంటే మక్కువ ఇతనికి. కారణం ఏంటంటే దేవుని మందిరాన్ని కట్టాలి.
ఇప్పుడు దేవుడు అన్నాడు, నీ రక్తావి చేతులతో నువ్వు మందిరం కట్టవురా అబ్బాయి, కానీ పోగు చేసే పని నీకు ఇచ్చాను, నువ్వు పోగు చేయి. నీ కొడుకైన నీ కుమారుడైన సొలొమోను ఏం చేస్తాడు? ఆ మందిరాన్ని కడతాడని. అందుచేత పోగేశాడు. ఆ మక్కువ చేత తనకున్న సొంత బంగారం కూడా దేవుని మందిరానికి ఇచ్చాడు. నేను చెప్పొచ్చేది ఏంటంటే, దావీదునకు దేవుడు శాశ్వత కృప చూపడానికి కారణం ఏంటంటే, మందిరం మీద మనకేముండాలి? మక్కువ ఉండాలి. అందుకే నా ఇల్లు అలాగే వదిలేశాను, పైది మందిరమే చేయించాను. ఇప్పటికీ నా ఇల్లు అలాగే ఉంది. మందిరం పని కంప్లీట్ అవితేనే చేయాలి. నా మందిరం, నా దేవుని మందిరం ఉన్నతంగా ఉంటే నేను ఉన్నతంగా ఉండాలనుకున్నా. ఈ ఇల్లు టైల్స్, మందిరం టైల్స్ వేయించిన తర్వాతే, మందిరం అంతా బాగైన తర్వాతనే కదా నా ఇల్లు చేయించుకున్నా. మాట్లాడరేంటి? అంతే కదా. ఇల్లు కడదాం అనుకున్నాం, దేవుడు అంటే ఇల్లు ఆపేసి మందిరం కట్టమన్నాడు. ఈరోజు మా ఆధారం అంతా పట్టుకొచ్చేసి దేవుని మందిరానికి పెట్టాం. దేవుడు మమ్మల్ని విడిచిపెట్టడు. ఆమేన్. నేను చెప్తున్నాను వినండి, దేవుని పని చేసిన వాణ్ణి ఈ రోజున దేవుడు ఉన్నతంగానే పెడతాడు. హల్లెలూయా. దానికి కారణం ఒకటే, కరోనా నుంచి దేవుడు నన్ను బ్రతికించాడు, కాపాడాడు. ప్రాణంతో ఉన్నాం, ఏదో ఒకటి చేయాలనుకున్నాం. ఈ రోజున దేవుడు ఉన్నతంగా దేవుడు పెడతాడు. ఏ దావీదుకు చూపిన మందిరం మీద ఉన్న మొక్కును బట్టి కాబట్టి నేను ముగిస్తున్నాను. ఒకటి, దావీదులో ఏముందంటే పాపముల గురించి ప్రాయశ్చిత్తం పొందాడు. రెండవది, సుబుద్ధి కలిగిన వాడుగా ఉన్నాడు. మూడు, నమ్మకస్తుడుగా ఉన్నాడు. నాలుగు, ప్రార్థనాపరుడు ఉన్నాడు. ఐదు, దేవునికి ఇష్టడుగా ఉన్నాడు. ఆరు, యథార్థ హృదయం కలిగిన వాడు ఉన్నాడు. ఏడు, దేవుని మందిరం అంటే మక్కువ కలిగి ఉన్నాడు. అందరూ మోకరించండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. దైవజనురాలు మన ప్రార్థనలు నడిపిస్తుండగా అందరూ మనం ఏకీభవిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడు తండ్రి, మహోన్నతుడా, ఈ రాత్రి ప్రభా యొక్క ఉపవాస కూడికలో నాయన నీ దాసుని అభిషేకించి ప్రభా ఇంతవరకు తండ్రి అయ్యా నాయన 7 విషయాలు ప్రభా ఈ రాత్రి మీరు మాతో నాతో మాట్లాడినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దావీదుకు చూపిన శాశ్వత కృపను నేను మీకును చూపుదునని ప్రభా. మరి దావీదులో ఉన్న 7 లక్షణాలు అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. ఈ రాత్రినైనా తేటగా స్పష్టంగా మీరు మాతో నాతో మాట్లాడినందుకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి.
అయ్యా దావీదు ప్రభా నీ సన్నిధిలో పాపమును గూర్చి ప్రభా పశ్చాత్తాపము కలిగి అయ్యా నాయనా నా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. పాపమును గూర్చి ప్రభా ప్రాయశ్చిత్తము నొంది నాయనా అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. నీ కనికరాన్ని పొందుకున్నాడు తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా నాయనా దావీదు నాయనా తన జీవితంలో ప్రభా అయ్యా సుబుద్ధి కలిగి ప్రవర్తించాడని నాయనా నీకు స్తోత్రాలు. అయ్యా నా ప్రభా నా తండ్రి అన్ని విషయాలలో నాయన సుబుద్ధి కలిగి నాయన ప్రవర్తించాడని పనిచేశాడని ప్రభా మీరు మాతో మాట్లాడారు తండ్రి. అయ్యా నాయన అటువంటి సుబుద్ధి మాలో దయచేయండి ప్రభా నాయన నీకు స్తోత్రాలు. మంచి మనస్సు మంచి స్వభావము మాకు అనుగ్రహించండి నాయన. నాయన ఆ యొక్క 7 లక్షణాలు ప్రభా ఈ రాత్రి మేము కలిగి ఉండటానికి సహాయము దయచేయండి నాయన. దావీదు ప్రభా నా తండ్రి నమ్మకస్తుడై ఉన్నాడు ప్రభా. అయ్యా నాయన తన యొక్క ఇంటిలో ప్రభా గృహములో నాయన ప్రజల పరిపాలించటంలో నాయన అయ్యా నాయన నమ్మకత్వం కలిగి నమ్మకస్తుడై ఉన్నాడు తండ్రి, నీకు వందనాలు. అయ్యా ప్రభా నీ ఇల్లంతటిలో నాయన మేము నమ్మకస్తులుగా ఉండాలని ఈ రాత్రి మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు. అయ్యా నా ప్రభా మా యొక్క జీవితంలో ప్రభా నీ ఎదుట మేము నమ్మకస్తులుగా నాయనా ఉండటానికి సహాయము దయచే తండ్రి, నీకు వందనాలు ప్రభా. అయ్యా నమ్మకస్తులుగా బ్రతకాలి నాయనా, నమ్మకస్తులుగా జీవించాలి తండ్రి. అయ్యా మనుషుల దృష్టిలో కాదు ప్రభా, నీ దృష్టిలో మేము నమ్మకస్తులై ఉండాలి తండ్రి. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు ప్రభా. అలాగే తండ్రి దావీదు తన జీవితంలో నాయనా ప్రార్థనా పరుడై ఉన్నాడు తండ్రి, నీకు వందనాలు. అయ్యా నా ప్రభా ప్రతి విషయంలోనూ కూడా ప్రభా నీ సన్నిధిలో విచారించాలని ప్రార్థించాలని, అయ్యా ఏది నీ చిత్తమో ఏది నీ ఇష్టమో దాన్ని జరిగించాలని ప్రభా ఈ రాత్రి మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు ప్రభా. అయ్యా నీ చిత్తాన్ని ప్రభా నా తండ్రి మేము తెలుసుకుని ప్రభా మరి నైనా దినానికి ముమ్మారు ప్రార్థించాడు, 7 మారులు నిన్ను స్తుతించాడు ప్రభా. తన జీవితంలో నిన్ను స్తుతించటము నైనా నీ సన్నిధిలో ప్రార్థన చేయటమే అయ్యా గురిగా పెట్టుకున్నాడు ప్రభా. మా నా జీవితాల్లో కూడా అయ్యా నిన్ను స్తుతించు వారముగా నాయనా నిన్ను ప్రార్థించే వారముగా సాయంకాలము ఉదయము మధ్యాహ్నము అయ్యా నాయనా తండ్రి ప్రార్థించే వ్యక్తిగా నాయనా దావీదున్నాడు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. యేసయ్యా నాయనా మా జీవితాల్లో కూడా ప్రభా అటువంటి అనుభవాన్ని కలిగి మేము ఉండటానికి సహాయము దయచే తండ్రి, నీకు వందనాలు ప్రభా, నీకు స్తోత్రాలు. అయ్యా నాయనా నా తండ్రి ప్రార్థనా జీవితాన్ని మీరు మాకు అనుగ్రహించండి ప్రభా నా తండ్రి. అలాగే నాయనా నీ మందిరం అంటే ప్రభా మక్కువ కలిగి ఉన్నాడు ప్రభా, నీకు స్తోత్రాలు. అయ్యా నాయనా నీ మందిరం నాయనా తండ్రి పరిచర్య చేయటం సేవ చేయటం అయ్యా నా ప్రభా నీ మందిరం మీద మక్కువ మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను నాయనా. అయ్యా కూడి వచ్చిన బిడ్డలు జ్ఞాపకం చేసుకునండి. అలాగే ఈ యొక్క విశ్వాస వాక్కు ద్వారా నీ వాక్యాన్ని వింటున్న నాయన బిడ్డలను ప్రతి ఒక్కరిని పేరు పేరున దయతో జ్ఞాపకం చేసుకుని అయ్యా నా ప్రభా నీకు స్తోత్రాలు. దావీదు జీవితంలో నాయన దావీదు పొందిన యొక్క కృప అయ్యా మేము పొందుకోవాలంటే ప్రభా నీకు ఇష్టలుగా మేము ఉండాలి నాయన.
అయ్యా నా తండ్రి, ఈ యొక్క 7 క్వాలిటీస్ మాలో ఉండటానికి సహాయం దయచేయండి. అటువంటి అనుభవంలోనికి మమ్మల్ని నడిపించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీకు వందనాలు. కూడా వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున దయతో జ్ఞాపకం చేసుకుని విత్తబడిన ఈ మాటలు మా హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేసి సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నామా పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని కన్యును సహవాసం ప్రభు బిడ్డలారా ఇక్కడ కూడినలకు సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్.